చైతన్య నేను ఇంట్లో ఇలానే ఉంటాం, ఆ విషయంలో మాత్రం నా డెసిషనే జరగాలి అంటూ మొదటిసారి నాగచైతన్య భార్య శోభిత తన పర్సనల్ లైఫ్ ని షేర్ చేసుకుంటూ వచ్చింది. నాగచైతన్య శోభితల పెళ్లి తర్వాత వీరిద్దరూ ఎంతో నెగటివిటీ ఫేస్ చేసిన విషయం మనకు తెలిసిందే. దాదాపు 1 ఇయర్ దాకా వీరిద్దరూ మీడియాకు దూరంగా ఉన్నారు. అప్పటికి తండేల్ ప్రీ రిలీజ్ ఈవెంట్ సమయంలో నాగచైతన్య శోభిత తప్పేమీ లేదు అంటూ సమంత నేను మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోనే విడిపోయామంటూ, ఇది చాలా మంది విషయంలో జరుగుతూనే ఉంటుంది, మీరు నన్ను ఎందుకు ఇంత టార్గెట్ చేస్తున్నారు, నెగటివిటీని పెంచుకోకండి అంటూ చెప్పుకొచ్చారు. అలా సమంత రెండో పెళ్లి తర్వాత వీరిద్దరి పైన ఉన్న నెగటివిటీ కొంచెం తగ్గిందనే చెప్పాలి. అయితే సినిమా రిలీజ్ సందర్భంగా ప్రమోషన్స్ లో భాగంగా శోభిత పలు మీడియాలో కూడా ఇంటర్వ్యూలో ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో తన కొత్త జీవితం, కుటుంబం, పండుగలు, అలాగే నాగ చైతన్యతో ఉన్న బంధం గురించి చాలా ఆసక్తికర విషయాలైతే పంచుకుంది. ఒక ఇంటర్వ్యూలో శోభిత మాట్లాడుతూ, నాకు భోగి పండుగ అంటే చాలా ఇష్టం. పాత వస్తువులన్నీ కలెక్ట్ చేసి తెల్లవారుజామున మంటలో వేసేస్తాను. అందరూ కలిసి ఆ క్షణాన్ని ఎంజాయ్ చేయడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటే. ముంబైలో ఉన్నా కూడా ప్రతి ఏడాది వైజాగ్కి వచ్చి మా ఇంట్లోనే భోగిని గ్రాండ్గా చేసుకునేదాన్ని అని చెప్పుకొచ్చింది. అయితే ఈసారి పరిస్థితి మాత్రం భిన్నంగా ఉందని, పెళ్లి తర్వాత తొలి సంక్రాంతి అక్కినేని కుటుంబంతో కలిసి జరుపుకున్నామని చెప్పుకొచ్చింది. ఈసారి భోగి సంక్రాంతి అక్కినేని ఇంట్లోనే చేశాం, మా పేరెంట్స్ కూడా అక్కడికే వచ్చారు. ఆ తర్వాత మొదటి సంక్రాంతి సందర్భంగా మేము వైజాగ్ కూడా వెళ్ళాం అంటూ అక్కినేని ఫ్యామిలీతో తన అనుభూతిని చెప్పుకొచ్చింది. నాగ చైతన్యతో తన రిలేషన్ పై కూడా శోభిత ఓపెన్ గా మాట్లాడింది. మేమిద్దరం సినిమాల గురించి మాట్లాడుకుంటాం, కానీ మా సినిమాల గురించి మాత్రం ఎక్కువగా చర్చించం. ఆడియన్స్ ఎలా ఆలోచిస్తారు, సినిమాలు ఎలా మారుతున్నాయి అనే విషయాలపైనే మాట్లాడుకుంటాం. అప్పుడప్పుడు చైతన్య దగ్గర నుంచి మంచి ఫీడ్బ్యాక్ ని తీసుకుంటూ ఉంటాను, అంతేకాని నా కెరియర్ కి సంబంధించిన నిర్ణయాలు మాత్రం నేనే తీసుకుంటూ ఉంటాను. మొదటి నుంచి నాకు నచ్చిన మార్గంలోనే ముందుకు వెళ్తున్నాను అని స్పష్టం చేసింది. ఇటు వ్యక్తిగత జీవితంలో కొత్త దశలోకి అడుగుపెట్టిన శోభిత అటు ప్రొఫెషన్ గా చీకట్లో వంటి సిరీస్ ని సస్పెన్స్ థ్రిల్లర్ తో ప్రేక్షకుల ముందుకు రావడం ఆసక్తిని పెంచిందనే చెప్పాలి.